మీకు కానీ మీ అబ్బాయి గారు కానీ ఉన్న నోటి దురిస్తే కొంచెం ఇబ్బంది పెడుతుంది, అదేమైనా తగ్గించుకునే పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా? లేదు అలాగే ఉంటాం మేము అని అంటారు.
పుట్టుకతో వచ్చింది పుట్టుకతో పోద్దంటారు. మేము మేము మాట్లాడింది తప్పు అయితే తప్పు అని విమర్శించమానండి దమ్ముంటే, అంతేకాని నోటి నోటి దురుసు ఎక్కువ. ఏంటి నోటి దురుసు?
మన పల్లెటూరు భాషలో మాట్లాడాలంటే Ayyanna Patrudu గారికి అలాగే విజయ్ గారికి కొంచెం నోటి దూల ఎక్కువ అనే మాట కూడా మీ Narsipatnamలోనే వినిపిస్తుంది.
ప్రతి ప్రతి పల్లెటూరులో కూడా నోటి దూలని మాట వస్తుంటుంది. తప్పని పల్లెటూరు భాష, పల్లెటూరు భాష, పల్లెటూరు మాట్లాడే మాట.
అంటే పల్లెటూరు భాషలోనే నేను చెప్పాను.
నేను పల్లెటూరు నుంచి వచ్చిన.
అదే మంది పల్లెటూరు, నాది పల్లెటూరు.
ఇప్పుడేంటి టౌన్ నుంచి పల్లెటూరు నుంచి వచ్చిన అలవాటు మన పూర్వం నుంచి అలవాటు ఉంటాయి కొన్ని, దాన్ని తప్పంటే ఎలాగ సందర్భాన్ని పెట్టి వాడిని డైలాగ్ చేసుకోవాలి మనం. ఆ డైలాగ్ ఎందుకు వచ్చింది, ఆ సందర్భం ఏంటి అన్న దాన్ని కౌంట్ చేసుకోవాలి తప్పించి నోటి దురుసు నోటి దురుసు నోటి దురుసు అంటే పద్ధతి కాదు కదా.
అంటే విజయ్ గారికి ఎంపీ సీటు ట్రై చేశారు, కానీ ఎందుచేతనో మొత్తం మీద అవ్వలేదు.
అవును,
ఏంటి ఆ స్టోరీ అంతా ఏంటి? బైరి దిలీప్ చక్రవర్తిని కూడా ఇక్కడి నుంచి తరిమేసింది కూడా మీరే అంటుంటారు ప్రధానంగా.
ఎందుకు తరిమేస్తాం? మా పార్టీ అది పార్టీ అని కాదు, ఎందుకు తరిమేస్తామండి?
కానీ ఆయన టికెట్ రాకుండా చేయడంలో చాలా కీలక పాత్ర వహించింది అయ్యన్న గారు.
నా కొడుకు కోసం నేను ట్రై చేస్తున్నాను. ట్రై చేస్తున్నప్పుడు అతన్ని నేను తరిమేస్తాను, అతను ట్రై చేశాడు, అతనితో పాటు ఇద్దరు ఇద్దరు ముగ్గురు ట్రై చేశారు.
కానీ ఇంత సీనియారిటీ ఉన్నది, ఆరు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, నాలుగైదు సార్లు మంత్రిగా కూడా పనిచేశారు, ఎంపీగా పనిచేశారు. ఆ సీట్ ఎందుకు సాధించలేకపోయారు?
సాధించలేకపోయాం అంటే ప్రయత్నం చేసామండి. అయితే Chandrababu నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, ఒకే కుటుంబంలో ఉండకూడదని మొత్తం పాలసీలో పెట్టుకున్నారు. అడిగారు నన్ను, ఫ్యూచర్లో నేను ఏదో బాబు లిఫ్ట్ ఇచ్చి బాధ్యత నాది.
మరి Chandrababu గారు లోకేష్ గారు కూడా పోటీ చేస్తున్నారు కదండి, ఆ మాట
సరే నిజమేనండి, వాళ్ళు మా విమర్శించేంత స్థాయి కాదు నాది. సరే పార్టీ ఒక సిద్ధాంతం ఉంది అన్నారు, దాన్ని కట్టుబడి ఉన్నాం. అతను కూడా మాట్లాడినారు, ఫ్యూచర్లో బాబుకి కూడా రాజకీయాలు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ కాబట్టి.
అవును, ఆయనకి విజయ్ గారికి రాజకీయాలు అంటే చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది.
ఇంట్రెస్ట్
ఐటీడీపీలో చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారు.
పార్టీ పార్టీ కష్టాలు ఉన్నప్పుడు ఐటీడీపీలో కీలకమైన పాత్ర వహించాడు. మీ మీకు మీ అబ్బాయి వదిలి ప్రసక్తే లేదు, నెక్స్ట్ టైం వచ్చి ప్రభుత్వం వస్తుంది నమ్మకం నాకు ఉంది, వస్తే బాబుకి ఏమో కావాల్సినటువంటి అవకాశం కల్పిస్తారని మాట ఇచ్చారు.
ఫ్యూచర్లో విజయ్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఎంపీగానా? నాకు తెలిసి అంటే మీరేమో ఎంపీ అంటున్నారు, ఆయనకి ఎమ్మెల్యే ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది.
లేదు, విజయ్ బాగా చదువుకున్నాడండి.
అవునండి, అవును.
అంటే శేషన్ గారు తెలిసిపో పూర్వం ఎన్నికల కమిషన్ చేశారు.
ఎస్, అవునండి.
అతని దగ్గర టూ ఇయర్స్ ట్రైనింగ్ అయ్యాడు స్కూల్లో. దాదాపు అమెరికాలో కూడా పొలిటికల్ సైన్స్ మీద చదువుకున్నాడు. అటువంటి వ్యక్తి పార్లమెంట్లో ఉంటే పార్లమెంట్లో గళం విప్పి మన సమస్య మీద మాట్లాడడానికి ఎక్కడ అవసరం. ఎందుకంటే ఇంగ్లీష్ వచ్చు, హిందీ వచ్చు, తెలుగు మాట్లాడతారు, అన్ని మాట్లాడతారు. అటువంటి వ్యక్తి విజయ్ అయితే మాత్రం పార్లమెంట్లో చూడాలన్నదే నా కోరిక.
పార్లమెంట్కి వెళ్తే బెటర్ అంటారు మీరు, మీ కోరిక. ఆయన ఏమనుకుంటున్నారు?
అతను అతను కూడా అదే కోరుకుంటుంది.
ఆయనకి ఏముంది ఉందంటారా?
అడిగాను, మేము డిస్కస్ చేస్తే నేను చెప్పాను కూడా, నువ్వు ఇక్కడ ఈ ఎమ్మెల్యేగా అందరితో కలవడం, మింగిల్ అవ్వాలి, అంత సమస్యలు వినాలి, ఇవన్నీ కాకుండా నీకు నాలెడ్జ్ ఉంది, నువ్వు నాలెడ్జ్ ఉన్న వ్యక్తి కాబట్టి పార్లమెంట్కి వెళ్ళడం బెటర్. అవకాశం వచ్చేవరకు వెయిట్ చేద్దాం, చేస్తే తప్పనిసరిగా ఇప్పుడు అవకాశం వస్తే పార్లమెంట్లో ఊ ఆ కుర్రోడు ఎవరు విజయ అన్న విధంగా నువ్వు మాట్లాడతావు, అది నేను చూడాలని కోరుకుందని చెప్పాను.
ఖచ్చితంగా ఆ సమర్థత అయితే ఖచ్చితంగా ఆయనలో
ఉంది ఉంది.